హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Yatra Visheshalu. ఇప్పుడు మనము స్వామివారి వాహన సేవ ఉత్సవాలు చూస్తున్నాం కదా. అయితే ఇప్పుడు స్వామివారు సర్వభూపాల వాహనం మీద భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారండి. రథసప్తమి నాడు ఒకే రోజు మొత్తం ఏడు రథాల మీద స్వామివారు ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారండి. మొదట అయితే సూర్యప్రభ వాహనంతో మొదలు పెట్టారండి. తర్వాత రెండోది చిన్నశేష వాహనము, మూడోది కల్పవృక్ష వాహనం అండి. ఈ మూడు వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టానండి. ఒకవేళ మీరు చూడకపోతే యూట్యూబ్లో యాత్ర విశేషాలు అని సెర్చ్ చేయండి, కనిపిస్తుంది. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ కమెంట్స్ కానీ లైక్స్ కానీ రావటం లేదు. ఒకవేళ నా కంటెంట్ నచ్చకపోతే మీకు ఏ టైప్ కంటెంట్ కావాలనేది చెప్పండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సరే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు స్వామివారు సర్వభూపాల వాహనం మీద ఊరేగడానికి బయలుదేరుతున్నారండి. ఆహా, చూడడానికి రెండు కళ్ళు సరిపడవండి, అంత కోలాహలంగా ఉన్నది. సర్వభూపాల వాహనం పైన ఊరేగుతున్న ఆ వైకుంఠ వాసినికి భక్తులు హారతులు పడుతూ నైవేద్యాలు చూపిస్తూ గోవిందా గోవిందా అంటూ భక్తులు చేసే ఆర్తనాదాలు వింటుంటే మనసు ఆనందంతో పులకించిపోతుందండి. ఈ అనుభూతి మాటలతో చెప్పలేమండి, అంత ఆనందంగా ఉన్నది. ఇలాంటి వేడుకలు కళ్ళతో చూసి తనివి తీరా అనుభవించాలండి. మీకు ఎప్పుడైనా రథసప్తమికి తిరుమల వెళ్ళే అవకాశం వస్తే వదులుకోకండి. ఇంకా నా మాటలతో మీకు విసిగించనండి. సర్వభూపాల వాహనం పైన స్వామివారు వస్తున్నారు, దర్శించుకోండి.
వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. బాయ్.